Welcome to PS VGR News.
ఆహ్వానితులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
సర్వం జయతి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే, కవిం కవీనాముపమశ్రవస్తమం, జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవి.
అలాగే మన ఆంధ్రప్రదేశ్ శాఖ మాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రెసిడెంట్ రూమ్ కదా? ఏయ్యా?
మేడం గారు. సకరేణ రక్షమితి దేవాః. ఇంద్రస్యాబ్జే వరుణస్య దోష భవన్యథా నామవృధే అమీషాః. హస్తేన మే రథపర్వదాఖ్య సస్యాః.
డబ్బులు బ్యాలెన్స్ ఉన్నాయండి. కొబ్బరికాయ కొట్టు చెప్తాను.
స్వస్తిదాగితపతిः రుద్రాः వివృతోభజ వృషయేంద్రపురయేతునः అభయగృహాతునమితి.
బీఆర్ఎస్సీ వచ్చారా? రమ్మని చెప్పాయి.
యతస్య కర్మరాచరేణదాः యద్ధాన్యోనమిహాకరः అగ్నిశ్చ శిష్టగः సర్వపదాన్య సర్వమాయుజ్యతస్య ఇదం కృత్వా రిద్ధాస్మహవ్యే నమ సోమసత్యామిత్రండేయः మిత్రధేజం నోऽस्तु అనురాధాన్న విషా వర్ధయంతాः సదంజీవే మధురధస్య వీర త్రీణి త్రీణి దేవానా వృద్ధాని యమానాంతే సమాభక్తం విధేమः విద్యాస్మహవ్యర్నమ సోమసత్యः మిత్రధేయం నోऽस्तु అనురాధాన్న విషా వర్ధయంతాः సదంజీవే మధురధస్య త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని త్రీణి ఛందాగంసి త్రీణి సవనాని త్రయైమే లోకా వృద్ధామేవ తద్భేర్యా ఏషు లోకేషు ప్రతిష్టతే సంత్వాసంచామీదుషాత్ ప్రధామాయుద్ధనం చ బృహస్పతి ప్రసూద యథమాన ఇహమారిషతు. శ్రీయకాంతాయ కళ్యాణనిధయేంద్రయార్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
ఫోటో కొట్టేనా?
ఎవరు దీన్ని చూసేది? పెట్టుదాన్ని.
వేసిన మట్టి వేసి ఎక్కువ మట్టి నిండా వేయండి. నీళ్ళు ఎవరైనా పోస్తారులే. చుట్టూ వేయమ్మా, చుట్టూ వేసి, చుట్టూ వేసి ఉత్తట్లా. రా, ముందుకు పో, ముందుకు.
కాసేపట్లో ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మనం తిలకించవచ్చు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అంబేద్కర్ గారి పటానికి మాలాలంకృతులను చేసి వర్ధంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తున్నారు సార్. గౌరవనీయులు వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు మరియు వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నారు.
జోహార్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్.
ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ గారిని కూడా, పిఆర్ఐ నెల్లూరు వారిని కూడా వేదిక మీద
మిగతా ఎవరన్నా ఈ ముందరికి ఆమె ప్రిసైడ్ చేస్తుంది, మైక్ తీసుకుంటే లేట్.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈ భవనం ప్రారంభోత్సవం, I mean పునాది అప్పుడు కానీ ప్రారంభోత్సవానికి కానీ విచ్చేసిన, మాకు సహకరించినటువంటి మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. మొదటగా దీనికి పునాది రాయి వేసింది అప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఇవాళ ప్రారంభోత్సవానికి రావడం మాకెంతో సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు సారు ఎన్నో చేశారు. సో కాబట్టి ఇలాంటివి మరెన్నో కూడా చేయాలని, మన అందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. మొదటగా మనము దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రోత్సాహము, అలాగే ఈ భవన నిర్మాణానికి సార్ గారు ఎంతో కృషి చేశారు. అలాగే మమ్మల్ని కూడా ప్రోత్సహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మాకెంతో సంతోషదాయకంగా ఉంది. అలాగే మన నియోజకవర్గం అయినటువంటి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, ఆయన కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఇలా మనకు అందుబాటులోనే ఉండి మనకు అన్ని వేళలా 24/7 అన్నట్లుగా ప్రజలకి ప్రజా సమస్యలని పరిష్కరిస్తూ అతను స్వయం శక్తిగా కృషి చేస్తూ మంచి మార్గాల్లో మన అందరినీ కూడా నడిపిస్తున్నారు, అలాగే నడిపిస్తూ ఉంటారు. 2004లో సార్ గారు ఎమ్మెల్యేగా అయ్యారు. అలాగే 2014, ఇప్పుడు 2024లో ముచ్చటగా మూడోసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఎందుకంటే ఇద్దరు లెజెండర్స్ స్టేజ్ పై కూర్చొని ఉంటే నాకు సార్ వాళ్ళ గురించి కూడా ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా సీనియర్స్, అనుభవమైన వ్యక్తులు. వాళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, ఎవరికి ఎవరు సాటి కాదు. ఇద్దరు లెజెండర్స్ను ఎదురుగా కూర్చోబెట్టి మనము ఏం చెప్పగలుగుతాం అనేది కూడా నాకు కూడా అర్థం కావట్లేదు. ఈ ఫ్యూచర్లో, రాబోయే రోజుల్లో మన ఫ్యూచర్లో కూడా ఎన్నో మంచి కార్యక్రమాల్ని చేపట్టారు. ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టి మన అందరినీ కూడా మంచి మార్గంలో మన రాష్ట్రాన్ని ముందుండి నడిపిస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం
కంప్లీట్ చేసుకోగలిగాము పెద్దల ఆశీస్సులతో. ఇదే కాన్స్టిట్యున్సీలోనే డక్కిలి, సైదాపురము, బాలాయపల్లి, ఇక్కడ జిల్లా పరిషత్ నిధుల నుండి 4 కోట్లు మంజూరు కావడం, మళ్ళీ మండల పరిషత్ 15th finance commission grant నుండి 60 లక్షలు మంజూరు చేసుకోవడం, 22, 21, 22 ఫైనాన్షియల్ ఇయర్ నుండి రెండు దఫాలుగా ఈ నిధుల్ని వినియోగించుకోవడం, ఫ్రూట్ఫుల్గా 2 సంవత్సరాల లోపలే మన పెద్దల ఆశీస్సులతో ఇక్కడున్న ఎంపీపీ గారి చొరవతో ఈ బిల్డింగ్ని ప్రారంభించుకోవడం చాలా కనులకు విందుగా ఉంది. పెద్దలు ఉన్నారు, వారికి ఒక విన్నపం ఏమంటే బాలాయపల్లి, డక్కిలి, ఇక సైదాపురం కూడా ఇలాంటి పండుగ వాతావరణాన్ని మీ చేతుల మీదుగా ప్రారంభించాలని, ప్రారంభిస్తారని ఆ దేవదేవుని మనసారా కోరుకుంటూ.
గౌరవనీయులు సీఎం గారు ఆధ్వర్యంలో మరియు మినిస్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కొత్త ఎంపీడీఓ బిల్డింగ్ కట్టడం జరిగింది. అది ఒకటే. కానీ అందరూ వచ్చారు, ఇది చాలా సంతోషంగా. మరియు దీనికి సంబంధించిన ఇప్పుడు నేను అందరూ అధికారులతో కూడా మాట్లాడాను. ఈ బిల్డింగ్ తర్వాత, బిల్డింగ్ ఒకటే, బిల్డింగ్ తర్వాత ఒక సిటిజన్ సెంట్రిక్, సిటిజన్ ఫ్రెండ్లీ, అందరికీ ఒక అడ్మినిస్ట్రేషన్, ఒక గవర్నెన్స్ ఇవ్వాలి. ఇది మన బాధ్యత. అందరూ అఫీషియల్స్కి వాళ్ళకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని మీద కేవలం పబ్లిక్కి ఏమేమి సమస్యలు ఉన్నాయి అని అంతా మనం పీజీఆర్ఎస్ ద్వారా అంతా తీసుకుంటున్నాము. కానీ ఇప్పుడు మనం ఇంకా మోటివేట్ అయ్యి అందరూ ప్రజా సమస్యలు సాల్వ్ చేయాలి. ఇది ఒక సంకల్పలాగా తీసుకొని ఇప్పుడు పని చేయాలి. ఇది అందరూ అధికారులతో మాట్లాడడం జరిగింది. Thank you sir.
Ramanarayana Reddy గారు మనకి ఇక్కడ 2019లో ఎమ్మెల్యేగా ఉండి అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఆనాటి ప్రభుత్వం అంతగా ప్రోత్సాహం ఇవ్వకపోయినప్పటికీ కూడా ఫైట్ చేసి చాలా కార్యక్రమాలు చేశారు, చాలా సంతోషం. కానీ ఈరోజు రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా కురుగొండ్ల రామకృష్ణ గారు మన ప్రాంతానికి చేయాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఒకటి ఉంది. అదే సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్. అది రామనారాయణ రెడ్డి గారు 2007లో అది ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ద్వారా ప్రారంభం చేశారు. అది చాలా త్వరితగతిన స్పీడ్గా ప్రారంభమైంది, మధ్యలో ఆగిపోయింది. అది ఇంతవరకు మళ్ళీ పునః ప్రారంభించలేదు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. అందులో మన సింహపురి ముద్దుబిడ్డ ఆంధ్ర రాష్ట్ర వెంకయ్యనాయుడు గారు మనకి ఢిల్లీలో అందుబాటులో ఉన్నారు. ఈ సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ని అవసరమైతే మన కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినట్లయితే మన వెంకటగిరి నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి ద్వారా నేను మన మంత్రి వారి గారిని, అదేవిధంగా రామకృష్ణ గారిని కోరుతా ఉన్నాను. ఇప్పుడే మేము ఇవాళ పంచాయతీరాజ్ మన తెలుగు ఎస్సీ గారితో మాట్లాడాను. సార్, మనకి డైనమిక్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనం కనుక ప్రోత్సహిస్తే మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. మీరు కూడా ఏ ఏ ప్రాజెక్టులు కావాలి, ఎక్కడ పర్యాటక కేంద్రాలు కావాలి అని కూడా తెలియజేయండి. మనకి రామనారాయణ రెడ్డి గారు ఏ కార్యక్రమం అయినా కానీ మన వెంకటగిరికి చేస్తారు. ఈ వ్యతిరేక సహాయ సహకారాలతో మేము కూడా మీకు కోఆపరేషన్ ఇస్తాం. అందరం కలిసి మన వెంకటగిరిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్దామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మన అందరం కూడా కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా రామనారాయణ రెడ్డి గారిని మనందరం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
చేయించింది కూడా గౌరవనీయులు రామనారాయణ గారే. అయితే ఈరోజు మనం ప్రారంభించుకోవడం కూడా ఆయన చేతుల మీదుగానే ప్రారంభించుకుంటున్నాం. ఎప్పటి నుంచో కలగా ఉంది బిల్డింగ్ ఎప్పుడెప్పుడు పడిపోద్ది అని చెప్పడం కూడా ఉంది. దానికి ఒక మీటింగ్కి వచ్చినప్పుడు చూసి వెంటనే ఆ రోజు శాంక్షన్ చేయడం ఈరోజు పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇంకొక 35 ల్యాక్స్ అయితే, 35 లక్షలు అయితే అది కూడా పూర్తవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిలో ఎక్కడ కూడా మరి గౌరవ రామనారాయణ గారు కానీ మేము కానీ ఈ నియోజకవర్గంలో శాసనసభ సభ్యునిగా నేను 4 తూర్లు పోటీ చేసి 3 తూర్లు గెలిచాను. మరి మంత్రివర్యులు కూడా ఇక్కడ ఒకసారి పోటీ చేసి మంచి మెజార్టీతో గెలిచాడు. ఎందుకంటే వెంకటగిరి ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి రామనాయుడు కావచ్చు, నేను కావచ్చు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఏం చేయలే. ఈ మరి ఉన్నటువంటి రామనాయుడు కానీ నేను కానీ మేము వచ్చిన తర్వాతనే వెంకటగిరిలో కొంత అభివృద్ధి అనేది జరిగింది. ఆ రోజు మున్సిపాలిటీని ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఫండ్స్ ఇవ్వలేదు. ఒక పంచాయతీగా ఉన్నటువంటి ఈ ఈ ఈ టౌన్ని మున్సిపాలిటీ చేసి ఆ రోజు మున్సిపాలిటీ చేసినప్పుడు కొంత ఫండ్స్ కూడా ఇచ్చి ఇంకా బాగా డెవలప్ అయి ఉండేది. ఈరోజు ఆ పరిస్థితి లేక మరి ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఈరోజు ధైర్యంగా మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నాడు. రోడ్లు 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క గుంత కూడా పూడ్చటి దాఖలాలు లేవు. ఈరోజు ఆర్థిక ఇబ్బందులున్నా మనకి రోడ్లన్నీ కూడా వేసేదానికి ముఖ్యమంత్రి వారు చెప్పారు, సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా గుంటలు లేనటువంటి రోడ్లుగా ఉండాలనేదే మరి పార్టీ ఉద్దేశం కూడా, ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం కూడా. కాబట్టి రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఇస్తాం. ఇంకా కూడా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా మా దృష్టికి ఏదైనా ఉంటే తెస్తే కూడా చేస్తాం. ఈ వెంకటగిరి టౌన్కి పార్కులు అనేవి లేవు. ఆ పార్కులు కూడా మన మంత్రివర్యులు కూడా సహాయం చేసి సహాయ సహకారం అందించి 2 పార్కులు, గుంటకట్ట ఏరియాలో ఒక పార్కు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్జిఓ కాలనీ ఆ ఏరియాకి ఒక పార్కు, 2 పార్కులుగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పని కూడా అనుకున్నాం. నేను కూడా ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ పెట్టాను. మరి మంత్రులు కూడా సహాయం చేస్తే తొందరలోనే మనం కొంత అమౌంట్ శాంక్షన్ చేసుకొని 2 పార్కులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
చాలా సంతోషం. ఈరోజు మన ప్రాంతంలో
గతంలో 5 సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధిలో కొంతమేరకైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కొంత ప్రయత్నం, విడిపోయినటువంటి తిరుపతి జిల్లాలో కొంత ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. 5 సంవత్సరాల కాలం ఏ ప్రాంతం ఏ జిల్లాలో ఉందో తెలుసుకోవడానికి కొంత సమయం, ఏ ప్రాంతానికి ఏమి అవసరమవుతుంది, ఎవరు ఎక్కడ పనిచేయాలి అనేటువంటిది కొంత ఆలోచన, సందిగ్ధంలోనే గడిచిన 5 సంవత్సరాల కాలం మరి ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితులు. దాని తర్వాత శాసనసభ్యుడిగా ఉండగానే ఆనాడు అధికార పార్టీకి దూరం కావడం, మరి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఫుట్బాల్ వెతుక్కోవడానికి ఫుట్బాల్ ప్లేయర్స్ అంతా వెంకటగిరి అంతా తిరుగుతున్నారు, ఆ బాల్ ఎక్కడుందో చూద్దామని కనపట్లేదు, కనపడదు కూడా. ఎప్పుడైనా కనపడితే మళ్ళీ నేనే కనపడాలా లేదంటే రామకృష్ణ కనపడాలి. ఇప్పుడు ఆ బాల్ అన్నీ లేవు ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాతావరణంలో గడిచిన 5 సంవత్సరాలకి అభివృద్ధికి దూరమైంది వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి చెప్పక తప్పదు. అనేక ప్రయత్నాలు చేశాం. ఆనాడు ఉన్న జిల్లా కలెక్టర్లతో సమావేశమై గ్రామ కొలనులు అని చెప్పి మండలానికి ఒక రిజర్వాయర్ని తయారు చేసి ఆ రిజర్వాయర్ ద్వారా గ్రామస్తులందరూ కూడా అభివృద్ధి చేయాలి, వాళ్ళకి సాయంత్రం పూట కొంత సమయం వాళ్ళు ప్రకృతిలో ఆనందంగా ఉండాలి అనేటువంటి దానిలో కొన్ని ప్రయత్నాలు చేశాం. అది అలా నిలిచిపోయినాయి మధ్యలో. అలాగే వెంకటగిరి మున్సిపాలిటీకి పార్కులు రావాలని ఇప్పుడు రామకృష్ణ గారు అన్నారు. పార్కులు రావడానికి నిధులు మున్సిపాలిటీలో తక్కువైతే మనకు తెలిసినటువంటి పార్లమెంటు సభ్యులు, రాజ్యసభలో ఉన్నవాళ్ళు, లోక్సభలో ఉన్న సభ్యుల్ని 5గురు సభ్యుల్ని అడిగి దాదాపు 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రణాళిక తయారు చేసి శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టే సమయానికి ఆ పార్కుల్ని జరగనీయకుండా చేస్తే పార్లమెంటు సభ్యులుగా డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు మీకు అభివృద్ధి లేనప్పుడు మా డబ్బు మాకు తిరిగి ఇచ్చేయండి, మా నియోజకవర్గాల్లో మేము ఖర్చు పెట్టుకుంటామని ఒక్కొక్క పార్లమెంటు సభ్యులు 25 లక్షలు వాళ్ళు ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇస్తే ఆ డబ్బు కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలాంటి దయనీయమైన పరిస్థితులు వెంకటగిరిలో. అభివృద్ధికి నిరంతరం ఏదో ఒక మోకాల అడ్డు.
ఒక అడ్డుగోడ, వీటితోనే సమస్యలకు పరిష్కారం లేకుండా పోయింది. తర్వాత తర్వాత అనేక సందర్భాల్లో చూసాం, అభివృద్ధి చేయడానికి ప్రయత్నం జరిగి సోమశిల తెలుగు గంగ కాలువల ద్వారా సాగునీరు తెచ్చి రైతాంగానికి నీళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేసి దిగువ భాగంలో ఉన్నటువంటి రైతాంగానికంతా చెరువులకి నీళ్లు ఇచ్చి ఆ నీటి ద్వారా ప్రతి సంవత్సరం పంటలు పండించుకునే విధంగా పని చేయడం జరిగింది. పై పక్కన ఉన్నటువంటి కొండ కింద పల్లెలకి నీళ్లు ఇవ్వాలి అనే దాంతోనే సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువని ఏర్పాటు చేశాం. ఆనాడు ప్రయత్నం చేశాం, ప్రభుత్వాలు మారాయి, తర్వాత అది వెనకబడింది. సోమశిల నుంచి ఒక ప్రత్యేక కాలువను తీసుకొచ్చి ఈ స్వర్ణముఖితో లింక్ చేసి అక్కడి నుంచి తిరుపతికి కూడా త్రాగునీరు ఇచ్చేటువంటి బృహత్తర పథకాన్ని తయారు చేసి మొదలుపెట్టడం జరిగింది. మేర్లపాక రిజర్వాయర్లను కట్టడానికి ప్రయత్నం చేశాం, కానీ పనుల్లో జాప్యం, సహకారం లేదు, అలా నడిచిపోయింది. తర్వాత దాన్ని మళ్ళీ మొదలుపెట్టే ప్రయత్నం చేస్తే సహకారం రాలేదు ఆ ప్రభుత్వంలో. మన కళ్ళ ముందే ఉంది డక్కిలి మండలంలో ఒక రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ రామకృష్ణ శంకుస్థాపన చేస్తే పని చేయడానికి నేను మొదలు పెడితే దాన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితులు, అది మొదలు కాకుండా నేను నిలిచిపోయింది. ఇవాళ మొదలు చేసి పెట్టాలి అంటే ఆనాడు 500 కోట్ల రూపాయలతో పూర్తయ్యే రిజర్వాయర్ ఇవాళ 1000 కోట్ల రూపాయలకు పైన ఖర్చు చేయాల్సిన దుస్థితి. నిధులు లేనటువంటి రాష్ట్రం మంది. నిధులు కావాలని అడిగితే ఇచ్చేటువంటి వాళ్ళు ఎక్కడున్నారని ఎత్తుక్కుంటున్నాం మనం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నిరంతరం తను పడే తపన చూస్తే నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి మరొక రాష్ట్రానికి మరొక సందర్భంలో దొరుకుతారా అనే పరిస్థితి ఏర్పడింది. 11.5 లక్షల కోట్ల రూపాయల అప్పు 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ఏర్పడింది. ఇంత అప్పును తిరిగి కట్టాలి. కేవలం అప్పే కాదు, అప్పు తెచ్చినటువంటి వడ్డీ కూడా కట్టాలి. అవి కట్టాలనా లేకుంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనా, మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలనా, ఇన్ని రకాలుగా ఇవాళ ఆలోచన చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో అక్కడ ఉన్నటువంటి సీతారామన్ గారి యొక్క సహచర్యంతో నిధులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ అన్ని పట్టాలు ఎక్కించాలని ఒక ప్రయత్నం దాదాపుగా 6 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. మీరు అడగచ్చు, ఏం చేశారయ్యా ఈ 6 మాసాల్లో అని. 6 మాసాల్లో చేసేటువంటి ప్రయత్నం.